మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిష్యాలయం నుండి రానున్న సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు జరగబోయే సంపూర్ణ చంద్రగ్రహణం ఫలితాలు తులారాశి వారికి శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో మనం తెలుసుకోబోతున్నాం. సెప్టెంబర్ ఏడు రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకి ప్రారంభమై సెప్టెంబర్ ఎనిమిది తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు ముగుస్తుంది. ఈ చంద్రగ్రహణ ప్రభావం మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు ఉంటుంది. ఈ సమయంలో ఏ ఫలితాలు ఈ తులారాశి వారికి రాబోతున్నాయి? ముందు ఖగోళ స్థితి నుంచి తీసుకుంటాం. కుంభరాశి శతభిష నక్షత్రం చంద్రుడు యొక్క కుంభరాశి శతభిష నక్షత్రం రాహు ఆధిపత్యం ఐదవ భావం ఎలా చెప్పబడుతుంది? ప్రేమ, సృజనాత్మకత, పిల్లల విద్య మీద ఎఫెక్ట్ పడుతుంది. సూర్యుడు సింహరాశి పూర్వ ఫల్గుని నక్షత్రం శుక్రాధిపతి పదకొండవ భావం లాభాలు, స్నేహాలు, నెట్వర్క్ మీద పడుతుంటుంది. రాహు చంద్రునితో కలిసి ఐదవ భావంలో, కేతు సూర్యునితో కలిసి పదకొండులో, శని ఐదో భావంలో చంద్రునితో సమీపంలో ఉంటారు. ప్రేమ, పిల్లలు మరియు లాభాలు, స్నేహాలు పదకొండవ భావం ఆంక్షపై గ్రహణ ప్రభావం పూర్తిగా కేంద్రీకరించి ఉంది. మరి నక్షత్ర రహస్యం తీసుకుంటే శతభిష రహస్య వైద్యశాస్త్ర లోతైన ఆత్మ పరిశీలనకు సంబంధించిన నక్షత్రం ఇది. ఐదో భావంలో ఈ నక్షత్రం ఉండడం వల్ల ప్రేమ సంబంధాలు, అనిశ్చితి, పిల్లల విషయాల్లో చింత, సృజనాత్మక పనుల్లో ఆటంకాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. రాహు ప్రభావం ఊహించని ఆకర్షణలు లేదా ఆకస్మిక భావోద్వేగాలు మార్పులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి భావ విశ్లేషణ ద్వారా ఐదో ప్రభావం ఐదో భావం ప్రేమ, పిల్లలు, సృజనాత్మకత కదా. అంటే దీని ఎలా ఉంటుందంటే చంద్రుడు ప్లస్ రాహు ప్లస్ శని భావోద్వేగాలపై నియంత్రత కోల్పోవడం, పిల్లల ఆరోగ్యం పట్ల శ్రద్ధ లేకుండా ఉండడం, చదువుపై దృష్టి అవసరం, చాలా అవసరం ఉండడం అని చెప్పడం, క్రియేటివ్ ప్రాజెక్టులు ఆలస్యం కానీ పూర్తి అయ్యే అవకాశాలు మాత్రం వంద శాతం ఉంది. ఈ పదకొండో భావం వల్ల లాభాలు, స్నేహాలు ఎలా ఉన్నాయి? సూర్యుడు ప్లస్ కేతు నెట్వర్క్లో మార్పులు, స్నేహితుల నుంచి దూరం, లాభాలపై ఆలస్యం కానీ ఖచ్చితంగా పొందుతారు. మరి దీనివల్ల ప్రత్యేక యోగాలు, ఆ గ్రహణం మీద ఉన్నటువంటి యోగాలు ఎలా ఉన్నాయి, దాని ప్రభావం ఎలా ఉంటుందంటే చంద్ర రాహు గ్రహణ యోగం ప్రేమ మరియు క్రియేటివిటీ రంగాల్లో గందరగోళం, సూర్యకేతు యోగం నెట్వర్క్ క్లీనప్, నిజమైన స్నేహితులని మిగలడం, శనిచంద్ర సంయోగం ప్రేమలో పరీక్షలు కానీ బంధం నిలకడగా ఉండడం, దీర్ఘకాలికంగా ఉంటుందని చెప్పడం, కర్మపాఠాలు ఈ గ్రహణం తులారాశి వారికి హృదయాన్ని శుద్ధి చేసుకోవడం అనే పాఠం నేర్పిస్తుంది. గత జన్మలో ప్రేమ, పిల్లలు, కాస్మిక్ బంధాలు ఇప్పుడు పరిష్కార దశలోకి వస్తాయి. నిజమైన సంబంధాలు మరియు కేవలం ఆకర్షణ మధ్య కాకుండా అనుబంధంతో ఉంటుందని ఒక పాఠాన్ని నేర్పిస్తుంది. మానసిక భావోద్వేగ ప్రభావం ఎలా ఉంటుందంటే భావోద్వేగ అస్థిరత్వ ఆందోళనలో ఉంటుంది. క్రియేటివ్ పనులు ఆగిపోవడం లేదా ప్రేరణ తగ్గిపోవడం, దీని ద్వారా ఏం చేసుకోవాలి, మనము మనల్ని అనలైజ్ చేసుకోవాలి, ఇంట్రాస్పెక్ట్ చేసుకొని కొత్త దిశలో ముందుకు ఎలా వెళ్ళాలని ఆలోచించుకొని ముందుకు వెళ్ళడం మంచిది. మరి ఆర్థిక వృత్తి ప్రభావం మీద ఎలా ఉంటుందంటే పదకొండవ భావంలో కేతు ప్రభావం వల్ల లాభాలు తాత్కాలికంగా తగ్గపోవచ్చే కానీ దీర్ఘకాలికంగా కాదు. స్నేహితుల సాయం మీద ఎక్కువ ఆధారపడకండి, మీకు ఎత్తి చూపిస్తారు, జాగ్రత్త. క్రియేటివ్ రంగం లేదా ఎడ్యుకేషన్ రంగంలో ఉన్న వారికి కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడంలో కాస్త ఆలస్యం ఉంటుంది. ఆరోగ్య సూచనలు ఏమైనా ఉన్నాయంటే ఖచ్చితంగా ఉన్నాయి. హృదయ సంబంధిత సమస్యలు, బీపీ హెచ్చు తగ్గులు, మానసిక అలసట ఇవన్నీ ఉన్నాయి. శస్త్రచికిత్స లాంటిది చేయడం, చిన్నపాటి యాక్సిడెంట్స్ కూడా చిన్నపాటి జాగ్రత్త అవి జరగడం, పిల్లల ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండడం మంచిది అని చెప్పడం ఉంది. ఆధ్యాత్మిక రహస్య పరిహారాలు ఏమైనా ఉన్నాయంటే ఐదవ భావం రాహు ప్రభావం తగ్గించడానికి విష్ణు సహస్రనామం లేదా శ్రీ కృష్ణాష్టకం పఠించండి. కేతు ప్రభావం తగ్గించడానికి లక్ష్మీ అష్టోత్తర శతనామావళి, కనకధారా స్తోత్రాన్ని పఠించండి. శుక్రవారం ఉపవాసం సంబంధాలలో సమతుల్యం కోసం చెయ్యండి. మరి ఇంకా డీప్గా మాకేమన్నా రెమెడీస్ ఉన్నాయా అని అంటే గ్రహణానికి ముందు తులసి ఆకులు ఆహారంలో వేయండి, పిల్లలకు పసుపు దారం కట్టండి. మరి గ్రహణ సమయంలో ఏం చేయాలి? ఓం నమో నారాయణాయ అని నూట ఎనిమిది సార్లు చెప్పండి. ఓం కృష్ణాయ అని నూట ఎనిమిది సార్లు చెప్పండి. మహామృత్యుంజయ జపాన్ని ఇరవై ఒక్కసార్లు చేయండి. మరి గ్రహణం తర్వాత ఏం చేయాలి? గంగాజల స్నానం, పసుపు వస్త్రాలు, పాలు పండ్లు దానం చేయండి. మరి దీర్ఘకాలిక ఫలితాలు ఎలా చెప్పబడుతుందంటే సెప్టెంబర్ నుండి నవంబర్ వరకు రెండు వేల ఇరవై ఐదు ప్రేమ, పిల్లలు, స్నేహితుల రంగంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. డిసెంబర్ ఇరవై ఐదు నుండి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు కొత్త క్రియేటివ్ దశ, నిజమైన స్నేహితులు సహాయం పొందుతారు. రెండు వేల ఇరవై ఆరు మధ్య నుంచి లాభాలు బాగా పెరగడం, ప్రేమ, పిల్లల విషయంలో స్థిరత్వం పెరుగుతుంది. ఈ యొక్క సమయంలో అతి శక్తివంతమైనటువంటి ఈ నలభై ఎనిమిది రోజులు పూజ చేసినటువంటి కరుంగాలి మాల ఉంది చూసారా, ఈ మాలను ఇలా చేతిలో పెట్టుకొని మీకు నేను చెప్పబడినటువంటి ఆ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు లేదా మీ ఇష్టం వచ్చిన సార్లు జపం చేయండి. ఒక్కసారి జపం చేస్తే కోటిసారి చేసినంత ఫలితం అనమాట ఈ యొక్క జపం. ఈ జపాన్ని చేయండి. చంద్రగ్రహణంలో జపం చేసుకున్న తర్వాత ఈ మాలను వేసుకుంటే అన్ని రకాలుగా శక్తి పెరుగుతుంది, ఆరోగ్యం బాగుంటుంది, ఐశ్వర్యం పెరుగుతుంది, అన్ని రకాలుగా బాగుంటుంది. గురుగారు ఈ మాల మాకు కావాలి, కింద నెంబర్కి మాల కావాలి అని మెసేజ్ పెట్టండి, ఈ కరుంగాలి మాలను మీకు పంపిస్తాము. గురుగారు మీరు చెప్పినటువంటి ఈ యొక్క గ్రహణ శాంతుల ద్వారా మా సంపూర్ణ జాతకం, వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నామంటే కింద కనబడుతున్నటువంటి మా నెంబర్కి మీ యొక్క పేరు, date of birth, time of birth, place of birth వేయండి, మీకోసం ప్రార్థన చేస్తాము. కరుంగాలి మాల అసలు ఏంటి? కరుంగాలి మాల అందరూ సెలబ్రిటీస్ వేసుకుంటున్నారు, సినిమా వాళ్ళు వేసుకుంటున్నారు, రాజకీయ నాయకులు వేసుకుంటున్నారు, ప్రముఖులు అందరూ వేసుకుంటున్నారు. మరి నేను వేసుకోవచ్చా వేసుకోకూడదా? అసలు దీన్ని ఏంటి, ఇది ఒరిజినల్ కాదా? దీని గురించి చెప్పంటే ఇలా ఉంటుందండి. కరుంగాలి కట్టే అంటారు ఇది.
చాలా బరువుగా ఉంటుంది. ఇదంతా కూడా పూర్వకాలంలో రాజులు వాళ్ళ యొక్క దర్బార్ అంతా కూడా ఈ వుడ్డుతోనే వాళ్ళ యొక్క మెహల్స్ అంతా కట్టుకున్నారు. పూర్వకాలంలో షిప్స్ అంతా కూడా దీంతోనే తయారయ్యింది. ఈ కరుంగాలి పూసలు చూసారా, ఇలా ఉంటుంది. ఈ పూసలన్నీ కూడాను విరగ్గొడితే కూడా దాంట్లో తెలిసిపోతుంది ఇందులో ఉన్నది అని. సరే, ఈ పూసలంతా కూడాను తయారు చేసి ఒక నలభై ఎనిమిది రోజులు పూజ చేసి మన దేవాలయంలో అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారాల దేవాలయం తిరుపతిలో పూజ చేసి సుదర్శన చండీ అవకాశం అంతా కూడా చేసి చక్కగా ఈ మాలను తయారు చేసి ఇచ్చాం. ఈ మాల వేసుకోవడం వల్ల నాకు లాభం ఏంటంటే ఆరోగ్యం బాగా ఉంటుంది, ఐశ్వర్యంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు, జన వశీకరణ ఉంటుంది, ఐశ్వర్యవంతులుగా ఉంటారు. మరి దీనివల్ల ఉపయోగం చెప్పారు గురుగారు. మరి ఈ మాల వేసేటప్పుడు నేను ఏ విధమైనటువంటి నియమాలు పాటించాలి అంటే, ఈ మాల వేసుకునేటప్పుడు మధుమాంసాలకు దూరంగా ఉండాలి, రాత్రి పడుకునేటప్పుడు ఇప్పేయాలి. మరి జపతపాలకి ఇది చాలా విశేషం, ఇలాంటి అద్భుతమైనటువంటి మాల. మరి ఈ మాల ఎక్కడ దొరుకుతుంది గురుగారు అంటే, ఇది వెస్టర్న్ ఘాట్స్లలో ఉన్నటువంటి చెట్లలో నుంచి వచ్చినటువంటి ఈ కరుంగాలి కట్టే అనే ఒక కర్ర ద్వారా తయారు చేసి మనం అందిస్తున్నాం. దీన్ని ల్యాబ్ టెస్ట్ చేసి ఇది ఒరిజినల్గా ఉందా లేదా కాదా అని చెప్పి ల్యాబ్ టెస్ట్ మరీ చేసి ఇస్తున్నాం. మరి ఈ మధ్య ఎవరు పడితే వాళ్ళు అమ్మేస్తున్నారు, దీని యొక్క శానిటీ ఏమైనా ఉందా అంటే మోసపోకండి. తర్వాత ఇది వచ్చేసి కావాలనుకున్న వారు సిక్స్ ఎంఎం మాల చిన్నపిల్లలకి ఆడవాళ్ళకి సరిపోతుంది. ఎయిట్ ఎంఎం మాల మగవాళ్ళ అందరికీ కూడా సరిపోతుంది. టెన్ ఎంఎం పూజారులుగా ఉన్నవాళ్ళు, ఆధ్యాత్మికంగా ఉన్నవాళ్ళు, లేదా ఇంకా జపాలు చేసుకున్న వాళ్ళకి టెన్ ఎంఎం అనేది ఉపయోగపడుతుంది మాల ద్వారా. అదేవిధంగా సిక్స్ ఎంఎం బ్రాస్లెట్లోనూ, ఎయిట్ ఎంఎం బ్రాస్లెట్లోనూ, టెన్ ఎంఎం బ్రాస్లెట్లోనూ ఈ యొక్క మన దగ్గర అందుబాటులో ఉంటుంది విద్యార్థులందరూ వేసుకోవడానికి. మరి చాలామంది అడుగుతున్నారు, గురుగారు మేము స్త్రీలు ఋతుచక్ర సమయంలో వేసుకోవచ్చా? వేసుకోకూడదు. దీక్షలో మేము వేసుకోవచ్చా? హండ్రెడ్ పర్సెంట్ వేసుకోవచ్చు. దైవ ఆధ్యాత్మికమైనటువంటి చింతన దొరుకుతుంది. ఇది వేసుకోవడం వల్ల చాలా విశేషం. డూప్లికేట్స్ నమ్మి మోసపోకండి. ఖచ్చితంగా గురుగారితో మాట్లాడియండి అని చెప్పండి. వాళ్ళు వెంటనే చెప్తారు, ఆ డూప్లికేటర్స్ అంతా గురుగారు మీటింగ్లో ఉన్నారు, పూజలో ఉన్నారు, ఆ తమిళనాడులో ఉన్నారు, అవన్నీ అబద్ధం, ఏది నమ్మకండి. హైదరాబాద్లో భాగ్యనగరంలో మన ఆఫీస్ ఉంటుంది, వేరెక్కడా లేదు. తిరుపతి దేవాలయంలో పూజ జరుగుతుంది, వేరెక్కడా ఉండదు. జాగ్రత్త పడండి. ఇది మన పేరు మీద వచ్చిన అన్ని డూప్లికేట్ని అవాయిడ్ చేయండి. మంచి కరుంగాళి మాలను ధరించండి. ఆరోగ్యవంతులుగా, ఐశ్వర్యవంతులుగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకుంటున్నాను. అదేవిధంగా ఇదే కరుంగాళి మాలలో కాపర్తో ఒక యాభై నాలుగు పూసలతో ఈ మాలను తయారు చేస్తాం, రాగితో. ఏమండి వెండిలో ఉందా, వెండిలో ఉందా అంటున్నారు. వెండిలో చేయలేమండి, ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి రేట్ల ప్రకారం ఎవరికి వాళ్ళు వెండిలో మీరే అల్లించుకోండి. కానీ వెండిలో ఎవరైనా రెడీమేడ్గా అమ్ముతారంటే అందులో అన్ని రసాయన మార్పిడి, జర్మన్ సిల్వర్ ఉంటుంది. అందుకని కాపర్లో తయారు చేస్తాం. కాపర్లో కావాల్సిన ఈ కాపర్ ఏం చేస్తుంది అంటే శరీరంలో ఉన్నటువంటి ఉష్ణాన్ని కూడా తగ్గిస్తుంది. కాబట్టి కాపర్ ద్వారా కూడా ఉంటుంది. విజయోస్తు.